అంటే అంతకుముందు ఎట్లా ఉందండి మీ తోట?
ఏ మొత్తం జల్లి జల్లి అయిపోయింది తోట.
ఏది అంటే తుఫాను ముందు కొట్టారా మందు మీరు? తుఫాన్ అయిపోయినాక కొట్టారా?
తుఫాన్ అయిపోయిన తర్వాతనే కొట్టాను.
తుఫాన్ అయిపోయినా కొట్టారు. తుఫాన్ అయిపోయినాక జల్లి ఏది జల్లి జల్లి మొత్తం పండాకులు వచ్చి పరిక పరికగా ఉంటే కొట్టారు మీరు.
జల్లి జల్లి అయి మొత్తం పండు ఆకులు వచ్చి ఆకు పరక పరక ఉంది, ఆకులు ఏం లేవు పైన. అయితే తిరిగి వచ్చి తీసుకొచ్చి.
ఇది ఎన్ని ఎకరాలండి? ఇది
ఇది ఎకరం 10 గుంటలు,
ఎకరం 10 గుంటలు. ఎన్ని ట్యాంకులు తెచ్చిరండి?
20 ట్యాంకులు.
20 ట్యాంకులు తెచ్చిరండి.
ఇంకో చేను ఉంది కదా.
ఇంకో ఎకరం ఉందండి. ఇప్పుడు ఈ ఇగురు మాత్రం మీరు వర్షం పోయి వచ్చిన తర్వాత, వర్షం పోయిన తర్వాత జల్లి జల్లిగా ఉంది, పరక పరక అయిపోయింది. ఇప్పుడు ఎన్ని రోజులు అనేది కొట్టి?
7 రోజులు.
7 రోజులకి. 7 రోజులకి ఒకసారి మీరు SS3G రిజల్ట్ చూసుకోండి. ఇగురు కూడా ఎంత సాగిందో, ఎట్లా నీట్గా ఉందో, ఆకులు కూడా ఎరుపు కూడా ఏం లేదండి, గుబ్బ కూడా అవకాశం లేదండి, అసలు నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
మీరే చూసుకోండి ఒకసారి ఇగురు. మీ చేను మొత్తం చూపెడతా ఒకసారి చూడండి మీరు ఎట్టుందో. అన్ని పక్కల ఒకటే సైజు ఇగురు ఉందండి. ఏ చెట్టుకైనా ఎంత బరిక బరిక అయిపోయినా కూడా కొమ్మ కులుడు కుల్లి మొత్తం నిలబడ్డా కూడా మంచిగా నీట్గా వస్తుందండి ఇగురు.
కొమ్మకుళ్ళు కూడా.